Hello everyone, welcome back to my channel T R Learners. Doctor B R Ambedkar Open University BCom first year second semester. ఇక్కడ మనకి ఫస్ట్ లెసన్లో నిర్వహణ సూత్రాలు మొదటి మొదటి భాగంలో ఇంతకుముందు వీడియోలో నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళ, దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చే ఒక పారాగ్రాఫ్ని మనం వివరించుకున్నాం. సో ఇప్పుడు ఏం చేస్తున్నామంటే నిర్వహణ స్వభావాన్ని వివరించండి. మొదటి ప్రశ్న ఏదైతే ఉందో దానికి ఆన్సర్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నిర్వహణ స్వభావం. నిర్వహణను సంస్థలోని వ్యవహారాలకు అన్వయించడం, కొంతకాలంగా వృత్తిగాను శిక్షణ శాస్త్రంగాను పరిగణించడం అనేది జరుగుతూ ఉంది. ఈ నిర్వహణని కొంతకాలంగా అది దాన్ని కూడా ఒక వృత్తిగా, దాన్ని కూడా ఒక శిక్షణ శాస్త్రంగా పరిగణించడం అనేది జరుగుతుంది. నిర్వహణ లక్షణాలను ఈ కింది విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. అవేంటో చూద్దాం. నిర్వహణ విశ్వవ్యాప్తమైనది. రెండు, నిర్వహణ బహుళ విభాగ విషయం. నిర్వహణ ఒక శాస్త్రంగా, నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళగా, నిర్వహణ ఒక వృత్తిగా, నిర్వహణ లక్ష్యాధారితం, నిర్వాహకుల బృందంచే నిర్వహణ, నిర్వహణ ఒక ప్రక్రియ. ఇక్కడ నుంచి మొత్తం మనకి ఎనిమిది సైడ్ హెడ్డింగ్స్ కనపడుతున్నాయి. దాంట్లో నాలుగవ సైడ్ హెడ్డింగ్ చూడండి, నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళ. ఇంతకుముందు మనం ఏదైతే నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళ అనే దానికి ముందుగా ఇంట్రడక్షన్ చెప్పుకున్నామో దానికి మనకి ఇక్కడ ఉన్నది మొత్తం రాస్తే సరిపోతుందన్నమాట. ఫస్ట్ నుంచి వివరించుకుందాం. నిర్వహణ విశ్వవ్యాప్తమైనది అంటే ఏంటి? విశ్వవ్యాప్తం అంటే ఏంటి? నిర్వహణ అన్ని రకములైన సంస్థలలోనూ ఆవశ్యకమైనది. ప్రతి రకమైన ప్రతి చోట కూడా నిర్వహణ అనేది అవసరం అన్నమాట. అన్ని సంస్థల్లో కూడా మనకి నిర్వహణ అనేది తప్పనిసరిగా ఉండాల్సినది. ఎక్కడైనా వ్యక్తుల సమూహం లేదా విభిన్న కార్యకలాపాలు కొనసాగించాల్సినప్పుడు నిర్వహణ అనేది అవసరమవుతుంది. నిర్వహణ ఎప్పుడు అవసరమవుతుంది? ఎక్కడైనా సరే వ్యక్తుల మధ్య లేదంటే విభిన్న కార్యకలాపాలు కొనసాగించాల్సినప్పుడు, అంటే వేరే వేరే కార్యకలాపాలన్నీ కొనసాగించాల్సినప్పుడు నిర్వహణ అనేది అవసరమవుతుందన్నమాట. ఎందుకు? వాటన్నిటిని కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి. చిన్న సంస్థ, భారీ సంస్థ, లాభాన్ని ఆర్జించే వ్యాపార సంస్థలు, లాభేతర సంస్థలు, పాఠశాల, కళాశాల, వైద్యశాల, విశ్వవిద్యాలయం, న్యాయస్థానం, రాజకీయ సంస్థ, ఎన్నికలు, జనాభా లెక్కింపు వాటి విషయాలలో కూడా ఈ నిర్వహణ అనేది మనకి అవసరం అవుతుంది. అందువలనే మనం ఏమంటున్నాము, ఈ నిర్వహణ కార్యకలాపాలు అనేవి విశ్వవ్యాప్తమైనవి. అంటే ప్రపంచం మొత్తం ప్రపంచం మొత్తంలోనే కాకుండా ప్రతి చోట కూడా ఇవి వ్యాపించి ఉన్నాయి. కాబట్టి వీటిని ఏమంటున్నాము, విశ్వవ్యాప్తమైనవి అని చెప్పేసి చెప్తున్నాం అనమాట. ఈ నిర్వహణ అనేది ఎక్కడెక్కడ అవసరం అవుతుందని ఒకసారి చెప్పారో చూద్దామా మళ్ళీ. ఎక్కడ?
చిన్న చిన్న సంస్థలు, పెద్ద సంస్థలు అంటే భారీ సంస్థలు, లాభాన్ని ఆర్జించే వ్యాపార సంస్థలు, లాభాన్ని ఆశించకుండా చేసే వ్యాపార సంస్థలు, పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు అంటే హాస్పిటల్స్, విశ్వవిద్యాలయాలు అంటే యూనివర్సిటీస్, న్యాయస్థానం, కోర్టులు అంటే రాజకీయ సంస్థలు, పొలిటికల్ పార్టీస్ కానీ, అలాగే ఎన్నికల దగ్గర, జనాభా లెక్కల్లో, వీటన్నిటిలో కూడా మనకి ఈ నిర్వహణ అనేది అవసరం అవుతుందన్నమాట. కాబట్టి దాన్ని ఏమంటున్నాము? విశ్వవ్యాప్తమైనవి. నిర్వహణ యొక్క కార్యకలాపాలు, దాని యొక్క పనులు, నిర్వహణ చేసే పనులు ఏంటి? విశ్వవ్యాప్తమైనవని చెప్పుకుంటున్నాం. ఇంకా రెండొకది ఏంటి? నిర్వహణ బహుళ విభాగ విషయం. నిర్వహణ అనేది బహుళ అంటే ఎక్కువ అని అర్థం అనమాట. బహుళ విభాగ విషయం. నిర్వహణకు సంబంధించిన భావనలు, సూత్రాలు, పద్ధతులు మరియు పరిజ్ఞానము వివిధ విద్యా విషయ విభాగాల నుండి తీసుకోబడ్డాయి. అవి దేని నుంచి తీసుకోబడ్డాయి? న్యాయశాస్త్రం నుంచి, సాంకేతిక విద్య, అర్థశాస్త్రం, సామాజిక శాస్త్రం, మానసిక శాస్త్రం, మానవ శాస్త్రం, గణిత శాస్త్రం, గణాంక శాస్త్రం, జీవశాస్త్రం, గణక శాస్త్రం, కార్యకలాపాల పరిశోధనా శాస్త్రం మొదలైనవి. ఈ నిర్వహణకు సంబంధించిన భావనలు, సూత్రాలు, పద్ధతులు, పరిజ్ఞానం ఇవన్నీ కూడా ఏ ఏ విద్యా విషయాల నుంచి తీసుకోబడ్డాయి? ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం కదా, న్యాయశాస్త్రం నుంచి, సాంకేతిక విద్య నుంచి, అర్థశాస్త్రం నుంచి, సామాజిక శాస్త్రం నుంచి, మానసిక శాస్త్రం నుంచి, మానవ శాస్త్రం నుంచి, గణిత శాస్త్రం నుంచి, గణాంక శాస్త్రం నుంచి, జీవశాస్త్రం నుంచి, గణక శాస్త్రం నుంచి, ఇలా ఎన్నో చోట్ల నుండి మనకి దాని యొక్క భావనలు, సూత్రాలు, పద్ధతులు అయితే మనకి తీసుకోబడ్డాయి అన్నమాట. వివిధ శాస్త్రాల సమైక్యత ద్వారా ఏర్పడిన పరిజ్ఞానం నిర్వహణ చరణకు సహకరించడమే నిర్వహణ ఒక శాస్త్రంగా చేసిన కృషి. ఇవన్నీ కూడా మనకి నిర్వహణకు సంబంధించిన భావనలు, సూత్రాలు వీటన్నిటిని కూడా వివిధ శాస్త్రాల యొక్క సమైక్యత ద్వారా ఏర్పడింది అన్నమాట. వాటి యొక్క పరిజ్ఞానం తీసుకొని ఈ నిర్వహణ ఆచరణకు సహకరించడం అనేది జరుగుతుంది. కాబట్టే నిర్వహణ అనేది ఒక శాస్త్రంగా మనము పరిగణిస్తాం. నిర్వహణ ఒక శాస్త్రంగా నిర్వహణ వివిధ విషయాల అధ్యయనం ద్వారా సేకరించిన వాస్తవాలను పరిశీలన చేసిన తరువాత విజ్ఞాన వ్యవస్థగా ఏర్పడి శాస్త్రంగా పిలువబడుతుంది. ముందుగా చెప్పుకున్నాం కదా, ఏ ఏ శాస్త్రాల నుంచి మనము సూత్రాలు, పద్ధతులు వీటన్నిటిని గ్యాదర్ చేసామని. అట్లా వాటన్నిటి నుంచి కూడా అంటే వాటన్ని వివిధ విషయాల నుంచి అధ్యయనం ద్వారా సేకరించిన వాస్తవాలను అంటే నిజాలను వాటిని పరిశీలన చేసిన తర్వాత ఒక విజ్ఞాన వ్యవస్థగా ఏర్పడి దాని తర్వాత అది ఇప్పుడు ప్రస్తుతం శాస్త్రంగా, నిర్వహణ అనేది కూడా ఒక శాస్త్రంగా ప్రజెంట్ పిలువబడుతుంది అన్నమాట. నిర్వహణ శాస్త్రం అనేక శాస్త్రాల పద్ధతులని, సిద్ధాంతాలని, మార్గాలు మరియు ప్రక్రియల ద్వారా శాస్త్రం అనే హోదాను పొందింది. ఈ నిర్వహణ శా నిర్వహణ అనేది డైరెక్ట్గా శాస్త్రం అనే హోదాను పొందటం కాదు. వివిధ రకాల శాస్త్రాలు మనం పైన చెప్పుకున్నట్టు మానవ శాస్త్రం, మానవ మానసిక శాస్త్రం, గణిత శాస్త్రం, ఇట్లా అన్ని శాస్త్రాల నుంచి కూడా తీసుకుంది కదా. అట్లా వివిధ వివిధ అనేక శాస్త్రాల యొక్క పద్ధతులు, సిద్ధాంతాలు, మార్గాలు, ప్రక్రియలు అన్నిటినీ కూడా అది దానిలో లీనం చేసుకొని దా అన్నిటిలోంచి కూడా దానికి కావాల్సినవన్నీ సమకూర్చుకొని ప్రస్తుతం అది శాస్త్రం అనే ఒక హోదానైతే పొందిందనమాట. తర్వాత చూడండి, నిర్వహణ ఒక శాస్త్రం మరియు ఒక కళగా. శాస్త్రం అంటే సైన్స్ అన్నమాట. ఓకేనా? అంటే ఏంటంటే శాస్త్రం సైన్స్ అని అంటున్నాం. అసలు సైన్స్ అంటే ఏంటి, శాస్త్రం అంటే ఏంటి అంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఇప్పుడు మంట లేదంటే మంటలు కాకపోతే నిప్పు, ఏదైనా నిప్పు ముట్టుకుంటే మనకి కాలుతుంది అనేది కూడా ఒక సైన్సే. ఎందుకు? నువ్వు అమెరికా వెళ్ళినా నిప్పు కాలుతుంది, అంటార్కిటికా వెళ్ళినా నిప్పు కాలుతుంది, ఇండియాలో ఉన్న నిప్పు కాలుతుంది. అలా ఎక్కడికి వెళ్ళినా సరే దాంట్లో మార్పు లేకుండా ఉండేదాన్నే మనము శాస్త్రం లేదా సైన్స్ అంటాం అనమాట. ఇప్పుడు మానవ శరీరం ఏ విధంగా పనిచేస్తుంది, ఏ దానికి సంబంధించిందైనా సరే ప్రతిదీ ఏదైనా సరే ఎక్కడికి వెళ్ళినా అది మారకుండా ఉంటే దాన్నే మనము శాస్త్రం అంటామన్నమాట. ఓకేనా? సో ఇక్కడ నిర్వహణ అనేది ఒక శాస్త్రం మరియు ఒక కళగా అని మనకి సైడ్ హెడ్డింగ్ ఏదైతే ఉందో అది మనకి ఇంకొక ఆన్సర్గా కూడా ఉందన్నమాట. ఇంకొక ప్రశ్నకి ఆన్సర్గా కూడా ఉంది. నిర్వహణ కార్యాచరణలు గతంలో సాధారణ పరిజ్ఞానాన్ని, సహజ అనుభవాన్ని ఉపయోగించుకొని సంస్థలోని వివిధ కార్యకలాపాలను నిర్వహించేవారు. ఏదేమైనా సైన్స్ అనేది శాస్త్రీయ సాక్ష్యం అని అధ్యయనం ద్వారా ఏర్పడింది. ఏదేమైనా సరే సైన్స్ అంటే ఏంటి? శాస్త్రీయ సాక్ష్యం అంటే దానికి సాక్ష్యం ఉంటుందన్నమాట. దాన్ని మనం ప్రూవ్ చేయగలుగుతాం. ఎక్కడికి పోయినా సరే సైన్స్ అనేదాన్ని, శాస్త్రం అనేదాన్ని మనము ప్రూవ్ చేయగలుగుతాం. సో అది శాస్త్రీయ సాక్ష్యం అని అధ్యయనం ద్వారా మనకి ఏర్పడిందనమాట. అది తార్కిక అనుగుణ్యత, శాస్త్రీయ వివరణ, విమర్శనాత్మక మూల్యాంకనం మరియు ప్రయోగాత్మక విశ్లేషణలపై ఆధారపడి ఉంది. ఇది వేటి వేటిపై ఆధారపడి ఉంది? శాస్త్రీయ సాక్ష్యం అనేది తార్కిక అనుగుణ్యత, శాస్త్రీయ వివరణ, విమర్శనాత్మక మూల్యాంకనం మరియు ప్రయోగాత్మక విశ్లేషణలు. వీటన్నీ కూడా ఏంటంటే అసలు అది ఏ విధంగా అంటే ఫస్ట్ అసలు అది ఎలా స్టార్ట్ అయింది, ఒక శాస్త్రం గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అసలు అది ఎలా పుట్టింది, ఏంటి అసలు అది పుట్టడానికి గల కారణాలు ఏంటి, అది మొదలవటానికి గల కారణాలు ఏంటి, అది ఏర్పడడానికి గల కారణాలు ఏంటి, అసలు దాని యొక్క వివరణ ఏంటి, విమర్శనాత్మక మూల్యాంకనం, దానిలోంచి అసలు పాజిటివ్ వస్తున్నాయా, నెగిటివ్ వస్తున్నాయా, దాన్ని ఎవరైనా విమర్శిస్తున్నారా, దాంట్లో ఉన్న విమర్శనలు ఏంటి, వీటన్నిటికీ అట్లాగే ప్రయోగాత్మక విశ్లేషణలు, దానికి దాని మీద మళ్ళీ వీళ్ళు ఎక్స్పెరిమెంట్స్ చేస్తారనమాట. వాటన్నిటి మీద కూడా అది ఆధారపడి ఉంటుంది. శాస్త్రం అనేది వ్యవస్థీకృత జ్ఞానాన్ని కలిగి వివిధ భావనలు, సిద్ధాంతాలతో కారణ ప్రభావ సంబంధాన్ని రుజువు చేస్తుంది. విజ్ఞాన శాస్త్ర సూత్రాలు విజ్ఞాన శాస్త్ర సూత్రాలు యథార్థతను ప్రయోగాత్మకంగా నిర్ధారించే వీలుండటమే కాకుండా వాటి ద్వారా రాబోయే ఫలితాలను కొంత విచరణతో ఊహించవచ్చు. అవునా? ప్రయోగాత్మకంగా వాటిని నిర్ధారించడమే కాకుండా అసలు ఏం ఫలితం వస్తుంది అనేది కూడా ముందుగానే మనము ఎంతో కొంత ఊహించవచ్చు. శాస్త్రీయ కోణంలో నిర్వహణ శాస్త్రం కారణ ప్రభావ సంబంధాన్ని మినహాయించి మిగిలిన అన్ని అంశాలను పాటించినప్పటికీ నిర్వహణను ఖచ్చితమైన శాస్త్రంగా చెప్పలేము. శాస్త్రీయ కోణంలో ఈ నిర్వహణ శాస్త్రం అనేది కారణ ప్రభావ సంబంధం ఒక్కటి కాకుండా దాన్ని ఒక్కదాన్ని తప్పించి మిగిలిన అంశాలన్నిటినీ కూడా ఈ నిర్వహణ శాస్త్రం అనేది పాటించినప్పటికీ ఈ నిర్వహణను మాత్రం మనము ఖచ్చితమైన శాస్త్రం అని మాత్రం చెప్పలేమన్నమాట. ఎందుకంటే అది మానవ వనరులలో వ్యవహరించడం మరియు వారి ప్రవర్తన అనిశ్చితిలో ఉండటం. ఎందుకు? నిర్వహణ అనేది మానవ వనరుల్లో వ్యవహరించడం అంటే మనుషులే కదా. ఇప్పుడు మనం ఒక హోటల్ గురించి వాటి గురించి మాట్లాడుకుంటున్నాం, దానిలో ఈ విధంగా నిర్వహించాలి అని చెప్పేసి ఒక పద్ధతి పెట్టుకున్నప్పటికీ ఆ పద్ధతిని పాటించాల్సిన వాళ్ళు ఎవరు? అక్కడ ఎవరైతే మనుషులు పనిచేస్తున్నారో ఆ యజమాని కానీ లేదంటే సర్వెంట్స్ కానీ ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు అన్నమాట. అంటే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఆ నిర్వహణను సరిగ్గా కొనసాగించలేకపోతే అది శాస్త్రంగా పరిగణించబడదు కదా. సో అందుకనే ఈ నిర్వహణ శాస్త్రాన్ని ఖచ్చితమైన శాస్త్రంగా అయితే ఎవరు చెప్పట్లేదన్నమాట. ఎందుకంటే అది మానవ వనరులు వ్యవహరించడం మరియు వారి ప్రవర్తనలో అనిశ్చితిలో ఉండటం, వారి ప్రవర్తన అనేది అనిశ్చితిలో ఉండటమే దీనికి కారణం అన్నమాట. అందువల్ల నిర్వహణను ప్రాథమిక శాస్త్రములైన గణిత శాస్త్రం, భౌతిక శాస్త్రం లేదా రసాయన శాస్త్రముల వలె శాస్త్రముగా పరిగణించలేము. అందువలనే మనము నిర్వహణ శాస్త్రాన్ని ఏదైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లాగా మాత్రం పరిగణించలేమన్నమాట. కానీ సామాజిక శాస్త్రం వలె ఆమోదించవచ్చు. కానీ సామాజిక శాస్త్రం లాగా మనము నిర్వహణ శాస్త్రాన్ని ఆమోదించవచ్చు. శాస్త్రీయ నిర్వహణ, కార్యక్రమ మూల్యాంకనం మరియు సమీక్షా విధానం, క్లిష్టమైన మార్గ పద్ధతి, లాభ నష్టరహిత విశ్లేషణ మరియు బడ్జెటింగ్ వంటి పద్ధతులు శాస్త్రీయమైనప్పటికీ నిర్వహణ శాస్త్రంలో వాటిని ఉపయోగించడం అనేది జరుగుతుంది. కావున దానికి శాస్త్రంగా మరింత అర్హతను సం ఆపాదించి పెట్టింది. నార్మల్గా చెప్పాలంటే దాన్ని మనము science, social sorry maths, physics, chemistry లాంటి శాస్త్రాలతో మనము పోల్చలేమన్నమాట. ఎందుకు? అలాంటి శాస్త్రం ఇది కాదనమాట. కానీ దీన్ని ఏ రకమైన శాస్త్రంగా మనం ఆమోదించవచ్చు? సామాజిక శాస్త్రంలాగా దీన్ని మనము ఆమోదించవచ్చు. ఎందుకలా? నిర్వహణ శాస్త్రంలో వాటిని ఉపయోగించడం జరుగుతుంది కావున దానికి శాస్త్రంగా మరింత అర్హతను ఆపాదించి పెట్టింది. ఏవేవి ఏవేవి ఉపయోగించడం జరుగుతుంది? సమీక్షా విధానము, క్లిష్టమైన పద్ మార్గ పద్ధతి, లాభ నష్టరహిత విశ్లేషణ, బడ్జెటింగ్ ఇవన్నిటినీ కూడా మనం ఉపయోగించడం నిర్వహణ శాస్త్రంలో ఉపయోగించడం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా ఒక శాస్త్రంగా పరిగణిస్తున్నాం అన్నమాట.
కళ నైపుణ్యంతో కూడి ఉంటుంది. కళ వ్యక్తిగత లక్షణంతో కూడి సృజనాత్మకతతో జత కలుస్తుంది. ఒక నిర్వాహకుడి లక్ష్యాన్ని సాధించే శైలి, విధానం ఇతరులతో పోల్చినప్పుడు భిన్నంగా ఉంటుంది. అంతే కదా. నిర్వాహకుడు నిర్వర్తించే పనులు వ్యక్తిగతంగా ఉన్నప్పటికీ కాలం గడిచే కొద్దీ గడించే అనుభవాన్ని బట్టి పనితీరు మెరుగవుతుంది. నిపుణత, చాకచక్యంతో చేసే పనులను కళ అని చెప్పవచ్చు. కళ అని దేన్ని చెప్తారు? నిపుణత, చాకచక్యంతో చేసే పనులనే మనము కళ అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కళ్ళు వంట చేస్తారు, ప్రతి ఒక్కళ్ళు డయాగ్రామ్స్ వేస్తారు, అంటే బొమ్మలు గీస్తారు. కానీ అందులో కళ అని మనము కళాకారుడని మనము కొంతమందిని మాత్రమే చెప్పుకుంటాం. ఎందుకు? దాంట్లో ఆరితేరి నిపుణత, చాకచక్యం చూపించిన వాళ్ళని మాత్రమే మనము కళాకారులు అని చెప్పుకుంటాం అన్నమాట. ఈ కళ అనేది నైపుణ్యంతో కూడి ఉంటుంది, వ్యక్తిగత లక్షణంతో కూడా కూడి సృజనాత్మకతతో జతకడుతుందన్నమాట. ఒక నిర్వాహకుడి లక్ష్యాన్ని సాధించే శైలి, విధానం ఇతరులతో పోల్చినప్పుడు భిన్నంగా ఉంటుంది. అవునా? ఒక వైద్యుడు తాను నిర్వర్తించే శస్త్రచికిత్సలు వృత్తిపరంగా కళను పోలి ఉంటాయి. అంతేకాకుండా వైద్యుడు శాస్త్రీయ పరిజ్ఞానంతో పనులను చేపడతాడు కాబట్టి ఆ విషయాన్ని అంగీకరిస్తాడు. నిర్వహణను ఆచరణతో కూడిన కళాశాస్త్రంగా చూడవచ్చు. అందువలన నిర్వహణను శాస్త్రంగాను కళగాను కూడా మనము చెప్పవచ్చు. ఇది మనకి రెండు ప్రశ్నలకి సమాధానం అవుతుంది. ఇంకా ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది పాయింట్లని మనము నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you all. Thank you for watching.